అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు రుణభారం. ఈ కథ రాసిన వారు డి కామేశ్వరి గారు. ఇక కథ విందామా? ఆఫీసు నుంచి రాగానే కాఫీ కప్పుతో పాటు ఒక ఇన్లాండ్ లెటర్ తెచ్చి నా ముందు పడేసింది విసురుగా మా ఆవిడ. ఆవిడ విసురు చూడగానే రాసింది ఎవరో తెలిసినా ఎవరి దగ్గర నుంచి ఉత్తరం అన్న యథాలాపంగా అన్నట్టు. ఇంకెవరు, మీ ప్రియమైన అక్కగారి నుంచి మరో తాకీదు పాతిక వేలకి. ఇక్కడ డబ్బుల చెట్లున్నాయి అనుకుంటుందో పాతలున్నాయి అనుకుంటుందో ఆవిడ. అయినా ఆవిడని ఏం లాభం, ఇచ్చే వాళ్ళుంటే అడిగే వాళ్ళదేం పాపం. రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది సుగుణ. కాఫీ తాగే తాపీగా ఉత్తరం తీసా. పద్మకి పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయికి బ్యాంకులో పని, పిల్ల నచ్చింది. పాతిక వేలు అడిగారు. కట్నమైతేనేం లాంఛనాలైతేనేం మరో పాతిక వేలైనా లేనిది పెళ్లి కాదు కదా. పాతిక వేలు నీవు సర్దు, మిగతాది ఏదో తంటాలు పడతాను. దీని పెళ్ళి అయిపోతే నా బాధ్యతలు తీరిపోతాయి. ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టే ప్రసక్తి ఉండదు. ఎలాగో ఏ లోనో పెట్టి నాకు ఈ సాయం చేయాలి అని రాసింది. మా ఆవిడకే కాదు నాకు చిరాకే అనిపించింది ఆ ఉత్తరం. నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను? ఇప్పటికి మూడు సార్లు మూడు పాతికలు అయ్యాయి. లోన్ మాత్రం ఎంతకని ఇస్తారు ఆఫీసు వాళ్ళు? ఇచ్చినా ఆ లోన్లు తీర్చడంలోనే నా బతుకు వెళ్ళమారేటట్టు ఉంది. ఈసారి ఇంకా నా వల్ల కాదని రాసేయాలి. అక్కయ్య నా కోసం తన జీవితం ధారపోసింది. తల్లిలా పెంచింది. తల్లిలా ఏమిటి, తల్లే అయి పెంచింది. కనగానే అమ్మను పోగొట్టుకుని రెండేళ్ళైనా నిండక ముందే తండ్రిని పోగొట్టుకున్న తనకి తల్లి తండ్రి అయ్యి అక్క బావ పెంచారు. అక్కకి తనకి పన్నెండేళ్ళు తేడా. అక్క తర్వాత రెండు కాన్పులైనా పిల్లలు దక్కలేదట అమ్మకి. ఆఖరిగా తను పుట్టే వేళకి అక్కకి పన్నెండేళ్ళు. పన్నెండేళ్ల పిల్ల సాయంతో తండ్రి తనని పెంచుకుంటూ ఉంటే ఆ తండ్రి లేకుండా పదమూడేళ్లకి ఓ స్కూల్ మాస్టర్కిచ్చి పెళ్లి చేసి బాధ్యతలు దులిపేసుకున్నాడు. ఆవు వెంట దూడలా అక్క వెంట తను వెళ్ళే షరతు పెట్టాడు పెళ్లికి ముందే మేనమామ. అంచేత తన బాధ్యత అక్కది బావదే అయ్యింది. తన బాధ్యతను వాళ్ళెన్నడూ పాపం నిర్లక్ష్యం చేయలేదు. పెళ్ళైన మూడేళ్లకి అక్కకి పెద్ద కూతురు పుట్టే వరకు ఆ ఇంటికి మొదటి బిడ్డ తనే అనుకున్నారు ఇద్దరు. కలవ గొంజ వాళ్ళతో పాటే వీలున్నంత వరకు చదివించారు. పల్లెలో ఉన్న రెండెకరాలు తనని ఎంకాం చదివించడానికి సరిపోయింది. బ్యాంకు పరీక్ష రాసి బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకున్నాడు. మంచి సంబంధం చూసి పెళ్లి చేసి వాళ్ళ బాధ్యత తీర్చుకున్నారు. తను పెద్దయ్యే వేళకి అక్కకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఇద్దరు కూతుళ్ళ తర్వాత కొడుకు. కొడుక్కి సరిగ్గా చదువబ్బలేదు. కూతుళ్ళని ఇంటర్ దాకా చదివించి మాన్పించింది. అంతకంటే చదివిస్తే మొగులను తేవద్దు అంటూ. తను ఉద్యోగంలో చేరిన ఏడాదికి అక్క పెద్ద కూతురు పెళ్ళిడికొచ్చింది. అక్క బావలకైతే మనసులో చాలా ఉండేది కూతుర్ని తనకిచ్చి చెయ్యాలని. కానీ చిన్నప్పటి నుంచి చేతులతో ఎత్తుకుని ఆడించిన పిల్లని అన్నలా తప్ప దాన్ని మరోలా చూడలేదెప్పుడు.
నా చెల్లెలనే అనుకున్నాడు తప్ప మేనకోడలని అనుకోలేదు. భార్యగా చూడ్డం నా వల్ల కాదని చెబితే కోపమే వచ్చింది. అక్క బావ అలిగారు. వాళ్ళిద్దరి కోపం పోగొట్టి శారద పెళ్లి నా బాధ్యత అని, పెళ్లి ఖర్చు నాది అని చెప్పి వాళ్ళని ఒప్పించేసరికి తాతలు దిగి వచ్చారు. ఈలోగా నా పెళ్లి జరిగిపోయింది. అప్పుడు కాస్త నాకు ఖర్చు వదలక తప్పలేదు. ఈలోగా బావగారు రిటైర్ అయ్యారు. ఇంట్లో అర డజన్ ట్యూషన్లు, పెన్షన్లతో ఏదో విధంగా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నా రెండో కూతురు పెళ్లికి కట్నం మాట దేవుడెరుగు. పెళ్లి ఖర్చులకు పదివేలన్నా లేని పరిస్థితి వచ్చి పడింది. అప్పుడు అక్కయ్య పాతిక వేలు అడిగితే మరోసారి కాదనలేని స్థితి. ఇంట్లో సుగుణ సాధింపు. ఎంత పెంచి పెద్ద చేసినా వేలకు వేలున్నట్టు అక్కయ్య అడగడం తనకి మనసులో చికాకు అనిపించినా గట్టిగా కాదనలేక అక్కయ్యని ఆ పరిస్థితిలో ఆదుకునే వారెవరు లేరని అర్థం చేసుకుని మళ్ళీ ప్రావిడెంట్ ఫండ్లోంచి అప్పు తీసుకున్నాను. మొత్తానికి కూతుళ్ళిద్దరి పెళ్లి చేసింది. ఈలోగా కొడుకు ఇంటర్ రెండుసార్లు తప్పి ఇంకా చదవనని డబ్బిస్తే ఏదన్నా బిజినెస్ చేస్తానని కూర్చున్నాడు. ఈసారి సుగుణకే కాదు నాకు చిరాకు కోపం వచ్చింది. ఏమిటి అక్కయ్య ఉద్దేశం? తన దగ్గరేం డబ్బు చెట్టుందని అడుగుతుందా? ఇంటి మీద అప్పు తెచ్చుకోమనండి. ఇక్కడెవరూ రాసులు పోసుకొని కూర్చోలేదని ఖచ్చితంగా రాయండి. పంపిస్తే మాత్రం ఊరుకోను. పిల్లల స్కూల్ ఫీజులు అవి ఎంతెంత అవుతున్నాయో తెలీదా? మీరు తెచ్చిన అప్పులకే నెలకి రెండు వేలకి జీతం కట్ అవుతుందని మర్చిపోకండి. సుగుణ చాలా తీవ్రంగా అయిష్టత తెలియజేసింది. నిజమే, ఇంటి మీద అప్పు తీసుకోవచ్చుగా. తనకెందుకు తట్టలేదు ఆలోచన? ఎంత పాత ఇల్లైనా పెంకుటిల్లైనా ఓ పాతిక వేలు ఎందుకు ఇవ్వరు అప్పు అనిపించింది. ఆ మాటే రాశాను. తన అశక్తత తెలియజేస్తూ ఇంటి మీద అప్పు తెచ్చుకోమని సలహా రాశాను. ఎలా తెచ్చుకోవచ్చో బ్యాంకు ప్రొసీజరు, అప్లికేషన్ ఫారాల్ని పంపి సలహా ఇస్తూ చేతులు దులిపేసుకున్నాను. అప్పు దొరక్కపోతే ఆ ఇల్లు అమ్మిపారేయ్ అని ఉచిత సలహా ఇచ్చాను. అక్కయ్య దగ్గర నుంచి ఓ నెల రోజులు ఏం ఉత్తరం లేదు. నెల తర్వాత శుభలేఖ, పెళ్లికి రావాలంటూ ఉత్తరం వచ్చింది. పెళ్లి అయిందనిపించినట్టు జరిగింది. అక్క బావ బాధ్యతలు తీరిపోయినందుకు ఆనందం కలిగింది. డబ్బు మాట అక్క ఏమీ ఎత్తలేదు. ఎత్తనప్పుడు నేనెందుకు కెలకడం డబ్బు ఇవ్వనప్పుడు అని ఊరుకున్నాను. అలా అని అక్కయ్య కోపం తెచ్చుకున్నట్టే కనబడలేదు. కొడుకు చేత జిరాక్స్ మిషన్ పెట్టించింది. వాళ్ళ జీవితాలకి ఇంకా డోకా లేదనిపించి నిశ్చింత కలిగింది. రెండేళ్లు గడిచాయి. నా సంసార బాధ్యత పెరగటం, ట్రాన్స్ఫర్లు, అక్కయ్యని కలవడమే కుదరలేదు. అక్కయ్యకి షుగరు, బీపీలు వచ్చాయి. మనిషి నీరసించింది. ఆరోగ్యం సరిగా లేదని బావగారి దగ్గర నుంచి ఉత్తరం వస్తే ఈ మాట పిల్లలకి సెలవులు వచ్చినప్పుడు వెళ్ళాలనుకున్నాను. కానీ ఈలోగానే బావగారి నుంచి ఫోను. అక్కయ్య పరిస్థితి బాగలేకపోతే ఆసుపత్రిలో జాయిన్ చేసినట్టు, అక్కయ్య చూడాలని ఉందన్నట్టు రమ్మని రాశారు. రెండు రోజులు సెలవు పెట్టి వెళ్ళాలనే లోపలే అక్కయ్య పోయినట్టు ఫోను. ఆఖరి చూపులకు నోచుకోలేకపోయినందుకు బాధపడుతూ బయలుదేరాను. కర్మకాండ పూర్తి అయ్యాక బావగారు ఓ పెద్ద దళసరి కవర్ చేతికిచ్చి చదువు అన్నారు. ఏమిటి?
చదువు నీకే తెలుస్తుంది. నీకు ఉత్తరం రాసి పంపేలోగా ఆసుపత్రి పాలయ్యింది. పిలిచి మాట్లాడాలనుకుంది. ఉత్తరం విప్పాను. తమ్ముడు, నీవు తమ్ముడివైనా నిన్నెప్పుడు కొడుకుగానే భావించాను. రెండేళ్ల వయసు నుంచి కన్న తల్లిలాగే సాకాను. పెంచిన ప్రేమ గొప్పది నాయనా. నీవు బాగుండాలి, చల్లగా ఉండాలనే ఎప్పుడూ కోరుకున్నాను. నాన్న బతికుండగా చనిపోయే ముందు, తల్లి నీవే వాడికి ఓ దారి, నీవే వాడిని దరికి చేర్చాలి, నీవే వాడికి అమ్మవి. ఉన్న రెండెకరాలలో ఒక ఎకరం వాడి చదువుకి, రెండో ఎకరం నీ పెళ్లికి అమ్మి ఖర్చు పెట్టండి. ఈ పాత కొంపకి ఎంత వస్తే అంత ఇద్దరు చెరిసగం తీసుకోండి. ఆడపిల్లవైనా సగభాగం నీది, వాడి భారం నీది అంటూ కన్ను మూశారు. యాక్సిడెంట్లో పోవడంతో విల్లు రాసే టైం లేక ఆఖరి క్షణంలో చెప్పిన మాటలివి. నేనేనాడు ఆస్తి ప్రస్తావన నీ దగ్గర తేలేదు. నా పెళ్లి మామయ్య చేశాడు కాబట్టి ఎకరం భూమి అమ్మలేదు. నిన్ను బీకాంతో ఆపేద్దామంటే ఏం ఉద్యోగాలు వస్తాయని గుమస్తా తప్ప ఎంకాం చదువుతానంటే ఆ రెండెకరాలు అమ్మి నీ చదువుకే ఖర్చు పెట్టాను. ఆ రోజు మీ బావగారు అందులో సగం మనది కదా అనైనా అనలేదు. నా డబ్బు నీ కోసం ఎందుకు ఖర్చు చేయడం అని నేను అనుకోలేదు. అప్పటికి నాకు నలుగురు పిల్లలున్నారు. డబ్బు అంటే చేదు కాదు నాకు. కానీ నీవు బాగుపడాలి, పైకి రావాలనేదే నా ఆలోచన. నాకేదన్నా అవసరం వస్తే నా పెద్ద కొడుకుగా నువ్వు ఆదుకుంటావన్న ఆలోచన నాది. ఈ ఇంటి ప్రసక్తి నేను నీ దగ్గర తేలేదు. ఎందుకంటే ఒకటి నా స్వార్థం, రెండు నీకు తెలిస్తే ఈ పాత కొంప అమ్మేసి పంచుకుందాం అంటావేమోనని. ఉండేందుకు మాకు కొంపైనా ఉండదు అన్నది నా స్వార్థం. ఇది అమ్మితే ఎంత వస్తుంది, ఇద్దరు పంచుకుంటే వచ్చేదంతా చూద్దాం, అవసరం వచ్చినప్పుడు నీకు చెప్పొచ్చులే అని నీ దగ్గర అనకపోబట్టి ఈనాడు ఈ కొంప మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతుంది. ఈ ఇల్లు నాన్నది అని నీకు తెలియదు కాబట్టి మిగిలింది. ఈ ఇల్లు మాదే అనుకున్నావు. అందుకే నేను డబ్బు కోసం రాసినప్పుడల్లా ఇంటి మీద అప్పు తెచ్చుకోండి, అమ్ముకోండి అంటూ ఆఖరిసారి కోపంగా రాశావు. నాయనా, నీకు నాకు రక్త సంబంధం కనుక నా మీద అభిమానం ఉండొచ్చు. నేను అడిగినప్పుడల్లా ముళ్ళ దాచిపెట్టినట్టు అడుగుతుందే ఈవిడ అని మీ ఆవిడ అనుకునే ఉంటుంది బాబు. భాస్కర్, నిన్నంత స్వతంత్రంగా డబ్బు సర్దమని ఎందుకు అడిగాను అనుకున్నావు? నిన్ను పెంచినందుకు ఛార్జీలు వసూలు చేయాలని కాదు. ఆస్తిలో సగం హక్కు నాన్నిచ్చారు కనుక సాయంగా నీ దగ్గర తీసుకున్న డబ్బు ఇల్లు అమ్ముకున్నప్పుడు ఇచ్చిపుచ్చుకోవడాల్లో సర్దుబాటు చేసుకోవచ్చు అన్న ఆలోచన ఆ స్వతంత్రాన్ని నాకు ఇచ్చింది. ఈ ఇల్లు నీది, నీకు వాటా ఉంది అని తెలిస్తే నిన్ను అడిగినప్పుడు అమ్మిపారేసే ఈ డొక్కు కొంప అనేవాడివి. అమ్మితే ఏనాడో ఆ డబ్బు హారతి కర్పూరం అయ్యేది. అందుకే ఈ విషయం దాచాను. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చాక మన అదృష్టం పండింది. ఈ ఏడు వందల యాభై గజాల స్థలంలో ప్లాట్లు కడతానని ఎవరో బిల్డర్ వచ్చాడు. మొత్తం పన్నెండు కట్టి మన ఇద్దరికి చెరో రెండు ప్లాట్లు ఇచ్చి చెరో లక్ష ఇస్తానన్నాడు. మిగతావి అతను అమ్ముకుంటాడు. ఇల్లు అమ్మకుండా దాచినందువల్ల మనం ఈనాడు ఇంత ఆస్తి చేసుకోగలిగాం. తమ్ముడు, నేను కావాలంటే నిన్ను అన్యాయం చెయ్యొచ్చు. ఈ ఇల్లు నాన్నదని తెలిసిన మామయ్య ఎప్పుడో చనిపోయాడు. దస్తావేజులు నా పేరు మీద నీ చిన్నప్పుడే నా ఎకరా పొలం బదులు ఇచ్చినట్టు మార్పించుకోవచ్చు.
చెయ్యాలంటే మోసం చెయ్యొచ్చు. కానీ నేను తల్లినిరా నీకు. ఏ తల్లి బిడ్డకు అన్యాయం చెయ్యదు. నీవు ఆఖరిసారి డబ్బు అడిగినప్పుడు చాలా పరుషంగా మాట్లాడావు. మనసుకు కష్టం అనిపించింది. నీ దగ్గర తీసుకున్న మొత్తం డబ్బు బిల్డర్ ఇచ్చే క్యాష్తో నీకు ఇచ్చేస్తాను. నీ రెండు అపార్ట్మెంట్లు, నీ ఇల్లు ఉంచుకున్నా అమ్ముకున్నా నీ ఇష్టం. ఈ విషయాలు మాట్లాడాలి. నా ఆరోగ్యం సరిగా లేదు. ఒకసారి వచ్చి సంతకాలు చేసి నీవు బిల్డర్తో మాట్లాడుకో. అక్కయ్య. అక్కయ్య పోయినప్పుడు కంటే ఉత్తరం చదువుతుంటే కన్నీళ్లు చెంపలంబడి జారి కళ్ళు చదవలేకపోయాయి ఉత్తరాన్ని. మీ అక్కయ్య ఎప్పుడు వాడికో ఇల్లుండాలండి. ఈ ఇల్లు కాస్త ఇప్పుడు అమ్మితే ఏం వస్తుంది? ధరలు పెరిగాక చూద్దాం అనేది. ఎప్పుడు డబ్బు అవసరం వచ్చి నేను అమ్మేద్దాం అంటే ఆవిడది తల్లి మనసయ్యా. నీవు విసుక్కున్నా నిన్ను అడగడానికి ఆవిడ ఏనాడు మొహమాట పడలేదు. కొడుకును అడగడానికి ఆవిడ ఏనాడు మొహమాట పడలేదు. కొడుకును అడగడానికి నాకేం సిగ్గు అనేది బావ కళ్ళు తుడుచుకుంటూ అన్నారు. ఉత్తరం కాగితాలు పట్టుకొని గదిలోకి వెళ్ళి సుగుణ మీద విసిరేసి మంచానికి అడ్డం పడ్డాను. కన్నీళ్లతో తలగడ తడిసిపోసాగింది. అక్కయ్య రుణభారం తీర్చలేదు, పెంచిపోయింది అనిపించింది. కథ సమాప్తం.